ఏడు పదుల వయస్సు, విశ్రాంత జీవితాన్ని హాయిగా గడపాల్సిన సమయం. కానీ ఆ పెద్దాయన ఆలోచనలు అందుకు భిన్నం. తన అనుభవాన్ని నేటి తరానికి ఉపయోగపడేలా సాహితీ సేవ చేస్తున్నారు. గతంలో ఎన్నో భాషాపరమైన నిఘంటువులు రూపొందించిన అనుభవంతో తాజాగా మెడికల్ డిక్షనరీని అందుబాటులోకి తెచ్చారు. ఇంతకీ ఎవరా పెద్దాయన, ఆయన సాహితీ సేవ సంగతేంటో తెలుసుకుందాం.
గుంటూరుకు చెందిన పెద్ది సాంబశివరావు గతంలో కుష్ఠవ్యాధి నివారణ విభాగంలో పనిచేసి 2001లో పదవి విరమణ పొందారు. అప్పటి నుంచి ఖాళీగా ఉండకుండా చిన్నపిల్లలకు పనికొచ్చే సూక్తులు, సామెతలు, యువతకు ఉపయోగపడే వ్యక్తిత్వ వికాస రచనలు చేశారు. ఆ తర్వాత పలు భాషా నిఘంటువుల రూపకల్పనలో పాలు పంచుకున్నారు. 20కి పైగా డిక్షనరీలు రూపొందించారు. ఆంగ్లం నుంచి తెలుగు, హిందీ వంటి భాషాపరమైన నిఘంటువులతో పాటు సబ్జెక్టుల వారీగాను పదకోశాలను తయారు చేశారు. అదే అనుభవంతో వైద్య రంగానికి సంబంధించిన సమగ్రమైన నిఘంటువును అందుబాటులోకి తీసుకురావాలని భావించారు. 2 ఏళ్ల పాటు శ్రమించి 700 పేజీలతో ఓ నిఘంటువును అందుబాటులోకి తెచ్చారు.
ఈ ఒక్కొక్క విభాగంలో ఆపరేషన్ థియేటర్లో వైద్యం చేసేవాళ్ళు, వాళ్ళు నేర్చుకోవాల్సిన పదాలు, ల్యాబొరేటరీ పరీక్షల్లో వేరువేరు రకాలుగా ఈ పారామెడికల్ సిబ్బంది అవసరం అవుతున్నారు. అట్లా చేసేటటువంటి వాళ్ళకి ఒక గైడెన్స్ లాగా బుక్స్ అనేటటువంటి గత 25 సంవత్సరాల నుంచి లేవండి. ఇప్పుడు ఆ గ్యాప్ను పూరించడం కోసం మేము ఈ పుస్తకాన్ని తీసుకున్నాం. అంతేకాకుండా తెలుగు మీడియంలో నుంచి మిగతా మీడియంస్లో నుంచి ఇంటర్లో పాస్ అయ్యి పరీక్ష రాసి క్వాలిఫై అయితే డాక్టర్గా చదివేటప్పటికి తెలుగు మీడియంలో చదివిన వాళ్ళు ఒకేసారిగా ఇంగ్లీష్ మీడియంలోకి వెళ్ళాలంటే అసలు సబ్జెక్టే చాలా కష్టమైందిగా ఉంటుంది. ఆ పేర్లు ఇవన్నీ వాళ్ళకు కూడా ఇది ఇంగ్లీష్లో అర్థం ఇచ్చి దానికి తెలుగులో కూడా అర్థం ఇచ్చాం. ఇది 700 పేజీలు, దాదాపు 20,000 పదాలు ఇందులో. దాంట్లో ఇంగ్లీష్లో ఉచ్చారణ ఎలా ఉంటుంది, అర్థం ఏంటి అని దానికి తెలుగు అర్థం కూడా ఇచ్చామన్నమాట.
మెడికల్ డిక్షనరీ రూపకల్పనలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాంకేతికతను సాంబశివరావు ఉపయోగించుకున్నారు. ఇటీవలే అందుబాటులోకి తెచ్చిన ఈ మెడికల్ డిక్షనరీకి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు ముందు మాట రాయగా, అమెరికా వంటి దేశాల్లో వైద్య విద్యకు సంబంధించి పుస్తకాలు రాసిన ప్రస్తుత కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, క్యాన్సర్ వైద్యంలో అంతర్జాతీయంగా పేరొందిన వైద్యుడు నోరి దత్తాత్రేయుడు వంటి వారు అభినందన వాక్యలు రాశారు.
మెడికల్లో ఇంగ్లీష్లో చదువుకునే వాళ్ళకి చాలా పుస్తకాలు ఉన్నాయి, నెట్లో తెలిస్తేనే అడిగితేనే వస్తూ ఉంటుంది. కానీ తెలుగులో చదువుకున్నంత ఈజీగా వాళ్ళకి తెలియదు కాబట్టి ఒక మార్గదర్శిలాగా కొంతమందికి ఉపయోగపడుతుంది. ఎక్కువగా మనకు వచ్చేటువంటి ప్రమాదాలు, మానసిక వ్యాధులు, మానసిక కుంగుదల, ఈ వ్యసనాలకి లోబడటం, వీటన్నిటి వల్ల కూడా ఆ జబ్బులను కూడా పేరేంటి, దానికి చికిత్స ఏంటి అన్నట్లుగా అవుట్లైన్స్ అన్నమాట ఇవ్వటం జరిగిందండి. ఇది మొదటి మెట్టు కాబట్టి ఇంకా యాక్చువల్గా చదువుకునేటటువంటి వాళ్ళ నుంచి వచ్చే స్పందనను బట్టి ఇంకా మనం దీన్ని మార్చవచ్చు.
తరగతి గది జ్ఞానం ఒకటే విద్యార్థులకు సరిపోదని భావించిన సాంబశివరావు వ్యక్తిత్వ వికాసం, నైపుణ్యాల పెంపు, సమాజం పట్ల అవగాహన పెంపొందించడంపైన దృష్టి సారించారు. ఆయా అంశాలపై ప్రవాస భారతీయుడు కిరణ్ ప్రభ రాసిన పుస్తకాలను చదువుకోవడానికి ఆడియోల రూపంలో వినేందుకు వీలుగా QR కోడ్ను అందుబాటులోకి తెచ్చారు.